అండి. ఇది ఆనందపురం పూల మార్కెట్ నుంచి జస్ట్ హాఫ్ కేఎం అండి ఇది. ఇలాగా ఆనందపురం సెంటర్ నుండి హాఫ్ కేఎం వస్తుంది. ఇదన్నీ ఇల్లు, చుట్టూ ఇల్లులు. సో గూగుల్ కంపెనీ పక్కన వస్తుంది, ముందున వస్తుంది గూగుల్ కంపెనీ. గూగుల్ కంపెనీ పక్కన తొల్లూరు అని, ముందుగా తొల్లూరు ఊరు గ్రామం, గూగుల్ కంపెనీ ఇక్కడ వస్తుంది. సో ఇలా కమర్షియల్ సైట్ ఆరు వందల గజాలండి ఇది. ఇలాగా ఆ పోల్స్ పోల్స్ వేసింది కదా, పోల్స్, ఆ పోల్స్ అంటే ఆ స్తంభం దగ్గర కాదు, ఆ ట్రాన్స్ఫర్ దగ్గర కాదు సరే, ఈ పోల్స్ ఉన్నాయి కదా, ఇలా పోల్స్, ఈ పోల్స్ నుంచి జస్ట్ ఇలా ఈ పోల్ నుంచి ఇలా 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 వస్తుందండి. ఆరు వందల గజాలండి ఇలాగా ఆరు వందల గజాలు ఫర్ సేల్. ఇదంతా నేషనల్ హైవే ఆనుకొని, ఇలా నేషనల్ హైవే ఆనుకొని జస్ట్ ఆనందపురం జంక్షన్ నుండి హాఫ్ కేఎం వస్తుంది అంతే, హాఫ్ కేఎం బిలో ఈ సైట్ ఫర్ సేల్ అండి. గజం ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కమర్షియల్ సైట్. కూర్చొని మాట్లాడుకోవచ్చు, పర్లేదు, తగ్గుతుంది తగ్గుతుంది. ఓకే, ఇలాగా ఈ సైట్ ఫర్ ఇలా సేల్ అండి. ఆరు వందల గజాలు ఫర్ సేల్ అండి ఇది. Ramu Madhurawada real estate, triple R real estate. Okay.